రీసెంట్గా జరిగిన మొన్న ఆదివారం సభలో చిన్న జీయర్ గారు మాట్లాడుతూ క్రైస్తవుల గురించి అద్భుతమైన విషయం చెప్పారు. నిజంగా ఈ యొక్క విషయం అనేది మతోన్మాదులకు చెప్పుతో కొట్టిన సమాధానం అని చెప్పొచ్చు. ఆయన ఏమన్నారో ఒకసారి వినండి.
కరుణాకర్ గారితో ఒక మాట చెప్పాలి. ఏంటంటే, మనం క్రిస్టియానిటీకి ఎగెనిస్టా, ఇస్లాంకి ఎగెనిస్టా, లేదా క్రిస్టియన్ నేను ముస్లిం నేను అని పేరు చెప్పి దానికి వ్యతిరేకంగా తదితరమైన వ్యక్తులని హింసించే వ్యక్తులకి మనం వ్యతిరేకమా? మా ఉద్దేశం ప్రకారం మనం క్రిస్టియానిటీని ఏం అనాల్సిన అవసరం లేదు. తన మతాన్ని తను పాటించుకుంటూ తన ధర్మాన్ని తను ఆచరించుకుంటూ ఉన్నంత వరకు ఎవరు ఎవరికి హానికరం కారు. ఎవరి మతాలకి సంబంధించినటువంటి చరిత్ర వారికి ఉంటుంది. చెప్పు, నీ తల్లిని గురించి చెప్పు, నీ తండ్రిని గురించి చెప్పు. నా తండ్రి the best father, the best mother, చక్కగా చెప్పుకో. కానీ నీ తల్లిలో ఈ లోపాలున్నాయి, నీ తల్లి కంటే నా తల్లి మంచిది అంటే ఆ వ్యక్తి నాలుకని అక్కడే అట్లా కట్ చేయాలి. ఒక విశ్వాసం వారిది కనుక నీ విశ్వాసంలో నువ్వు ఉండవయా, హాయిగా బతుకు. నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేస్తా. మనిద్దరం కలిసి మంచి సమాజం కోసం బతుకుదాం. సమాజంలో నువ్వు బ్రతకాలి, నేను బ్రతకాలి, ఇద్దరం కలిసి బ్రతకాలి. ఉండే సమాజం కొంతే. ఆ సమాజంలో ఎదటివాడిని నువ్వు ఆక్షేపించి వాడితోటి దెబ్బలాడుతూ, కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, ఆక్షేపించుకుంటూ, అవమానించుకుంటూ, ఇది తప్పు. కానీ ఇది క్రిస్టియానిటీకి అగైనిస్ట్ శంఖారావం కాదు అని మనం అందరికీ తెలియచెప్పడం మన బాధ్యత. చాలామంది క్రిస్టియన్స్ చూసాం. ఎందుకంటే అక్కడక్కడికి వెళ్ళినప్పుడు నిజమైన క్రిస్టియన్ ఎప్పుడు కూడా ఎవరిని ఆక్షేపించడు, ఎవరిని అవమానించడు.
విన్నారు కదా, ఎవరి మతాన్ని ఎవరి దైవాన్ని వారు ప్రకటించుకోవడం భారత రాజ్యాంగం కల్పించిన హక్కు. ఈ వీడియో ఎవరికి పంపించాలో మీకు తెలుసు కదా, వారికి పంపించి సమాధానం చెప్పండి. దయచేసి ఎవరిని దూషించవద్దు, ఏ మతాన్ని అవమానపరచొద్దు. మన ప్రభువును మనం ప్రకటించుకుందాం, ఇతరులందరినీ గౌరవిద్దాం.